హాయ్ ఆల్, ఎలా ఉన్నారు? నేను మీ మహి తెలుగమ్మాయిని. ఇది 23rd ఫిబ్రవరి, నా బర్త్డే రోజు ఈవినింగ్ తీసిన చిన్న minivlog చూడండి, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. అలా మా ఫ్యామిలీతో ఈవినింగ్ నా BIRTHDAY CELEBRATION సింపుల్గా బీచ్లో చేసుకున్నాం. తను మా హస్బెండ్, మీకు తెలుసు కదా. తిను మా తోటి కోడలు, మా ఆడపడుచు వాళ్ళ ఆయన, తను మా ఆడపడుచు, మా అన్నయ్య, తిని మా ఆడపడుచు వాళ్ళ ఆయన, మా తోటికోడలు తను, మా మామయ్య. చాలా యంగ్గా ఉంటారు మా ఆయనలాగే. పిల్లలు చూడండి.
1, 2, 3.
It's my birthday! <laughs> Ta-da!
అలా ఈ ఇయర్ సింపుల్గా మా ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.